Nagapanchami. Nagapanchami పండుగ పాములను పూజించడానికి మరియు వాటి విషకాటు నుండి భద్రతను కోరడానికి అంకితం చేయబడిన పండుగ. నాగపంచమి నాడు నియమాలను పాటించండి మరియు నాగదేవత ఆశీర్వచనాలు పొందండి. నాగపంచమి పండుగ గురించి మరింత తెలుసుకోవడానికి వీడియోను పూర్తిగా చూడండి. హిందువుల ప్రసిద్ధ పండుగల్లో నాగపంచమి ఒకటి. ఈ పండుగను దేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. పండుగకు రోజు ముందు నాగుల చవితిగా, పండుగకు రోజు తర్వాత నాగషష్ఠిగా జరుపుకుంటారు. పాములను పూజించడం భారతీయ సంప్రదాయంలో ఒక భాగం. నాగపంచమి రోజు భక్తులు పాములకు పాలు సమర్పించి ప్రతిగా తమ జీవితాలకు భద్రత కల్పించాలని కోరుకుంటారు. నాగదేవత ఆశీర్వచనాన్ని పొందుతారు. పంచాంగం ప్రకారం నాగపంచమిని శ్రావణంలో ప్రకాశవంతమైన పక్షం అనగా శుక్లపక్షంలో 5వ రోజున జరుపుకుంటారు. నాగపంచమి సందర్భంగా ప్రజలు పాలు, పువ్వులు లేదా తీపి వంటకాలను సమర్పించి పాములను పూజిస్తారు. కొంతమంది సజీవ పాములను పూజిస్తారు. మరికొందరు పాముల చిత్రాలను, పాముల విగ్రహాలను కూడా పూజిస్తారు. నాగప్రతిమలకు లేదా నాగ విగ్రహాలకు పాలతో పాటు నీటితో అభిషేకం చేస్తారు. పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరిస్తారు. దీపాలను, అగరవత్తులను వెలిగిస్తారు. పుట్ట దగ్గరికి వెళ్ళి కూడా పూజలు చేస్తారు. ఎక్కడైనా సరే పాలను నైవేద్యంగా సమర్పిస్తారు. నాగపంచమి రోజున భక్తులు నాగదేవతను ప్రతిష్ఠించడానికి ఉపవాసం ఉంటారు. నాగపంచమి రోజున భక్తులు నాగదేవతను పూజించడానికి ఉపవాసం ఉంటారు. ఉపవాస పద్ధతి ప్రకారం సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటుంది. దీని తర్వాత కీర్ను తయారు చేసి వేపుడు పదార్థాలు, ఉప్పు వంటివి తినకూడదని చెప్తారు. నాగదేవతల అనుగ్రహం పొందడానికి భక్తులందరూ దృఢమైన అంకితభావంతో అన్ని నియమాలను పాటించాలి. ఆ సందర్భంగా ఒక మంత్రాన్ని పఠిస్తారా? ఆ మంత్రం ఏమిటంటే, నాగప్రీతా భవంతి శాంతిమాప్నోతి బియా విభో సశాంతి లోకమాసాధ్య మోదతే షష్ఠి సమాహ. కాబట్టి నాగపంచమి నాడు ఈ మంత్రాన్ని పఠించడం మర్చిపోవద్దు, నాగదేవతను పూజించడం మర్చిపోవద్దు. ప్రకృతిని ఆరాధించడము మన భారతీయ సంప్రదాయంలో ఒక భాగం. ప్రతి జీవిని పూజించడం, అందులో భగవంతుని దర్శించడం కూడా మన సంప్రదాయంలో ఒక భాగం. శ్రీకృష్ణుడు కాళీయ నాగుణ్ణి ఓడించిన రోజును నాగపంచమిగా జరుపుకుంటారు. నాగపంచమి రోజు నాగదేవతను పూజించడం వల్ల నాగదేవత ఆశీస్సులు కుటుంబానికి ఉండడంతో పాటు జాతకరీత్యా కాలసర్పదోషం లేదా నాగదోషం ఏమైనా ఉంటే తొలగిపోతుందని జ్యోతిష పండితులు చెప్పడం మనకు తెలిసింది. కాబట్టి భక్తి శ్రద్ధలతో నాగదేవతను పూజించండి, శుభాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.